బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఊబలంక గ్రామం మదర్ తెరిసా ఆశ్రమంలో అనాథలు, దివ్యాంగులు, చిన్నారుల మధ్య మదర్ తెరిసా ఆశ్రమం కన్వీనర్ నడింపల్లి సుబ్బరాజు వర్మ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో వర్మ కేక్ కట్ చేసి పిల్లలకు పంచిపెట్టారు చిన్నారుల మధ్య నా పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయని పేర్కొన్నారు అలాగే ప్రముఖ సేవమూర్తి చిన్నం తేజరెడ్డి ఆశ్రమంలో జరుగుతున్న సేవలను కొనియాడారు అలాగే ఆశ్రమంలో జరిగే అన్నదాన కార్యక్రమం నిమిత్తం ఆర్థిక సహాయాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో గ్రామ వైస్ ప్రెసిడెంట్ కొవ్వూరు దుర్గా రెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లిడి రామిరెడ్డి, టి తాత రెడ్డి, తాడి రామ్ శేఖర్ రెడ్డి, చిన్నం వీరెడ్డి, ద్వారంపూడి హరీష్ రెడ్డి, నడింపల్లి శివరామరాజు, నల్లమిల్లి సతిరెడ్డి, సాయి వర్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రామిస్ చేస్తున్నాను, అది డెఫినెట్గా ఎప్పుడు నేను ఉంటానని.
నా పుట్టినరోజుకి విష్ చేయడానికి వచ్చిన అందరికీ, అలాగే కిషోర్ సార్కి, ఆశా మేడంకి, స్పెషల్గా ఈ పిల్లల్ని ఇంతలా చూసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా thanks.
అందరికీ నమస్కారం. ఈరోజు వర్మ బర్త్డే సెలబ్రేషన్స్గా మేము ఈ మదర్ తెరీసా ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి వస్తాం జరిగింది. ఇక్కడ గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎంతోమంది పిల్లలకి, ఆటిజం ఉన్న పిల్లలకి, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పిల్లలకి స్పీచ్ థెరపీ ఇస్తూ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్స్, అలాగే ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కిషోర్ గారు చేస్తున్నారు. ఇది ఒక అందరూ ఇలాంటి ఇన్స్టిట్యూట్స్, ఇలాంటి ట్రస్టుల్ని సపోర్ట్ చేయాలి డెఫినెట్గాని. కోవిడ్ టైంలో ఇలాంటి ట్రస్టులు చాలా ఇబ్బంది పడ్డాయి. మన వర్మ దగ్గరుండి ఇప్పుడు చెప్పింది లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి దగ్గరుండి సపోర్ట్ చేస్తాం అనేది చాలా గర్వంతో గర్వకు
ఎంత గర్వంగా ఉంది.
గర్వంగా ఉంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా వర్మ చేయాలని కోరుకుంటూ, అలాగే కిషోర్ గారు ఇంత బాగా ఈ ట్రస్ట్ నడుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
నేను ఎన్నో పుట్టినరోజు అటు
వర్మ మిత్రులు అలాగే పెద్దలందరికీ వర్మని సపోర్ట్ చేస్తూ, అలాగే ఈ ట్రస్ట్ని సపోర్ట్ చేస్తూ ఇంతకాలం ఈ నడిపారంటే ఇది చాలా ఓబలాకి ఒక మంచి పేరు యాక్చువల్గా. ఇక్కడికి వస్తూ నేను రెండోసారి వస్తాను.
మా మేనల్ని
చాలండి, ఇంకా బాబు, ఇంకా
రండి.
పిల్లలు వచ్చేమనండి. పిల్లలు
సార్
మీరే
సార్ మీరు రండి.
ఏ ఇలా వచ్చి పిల్లలు వచ్చేమనండి సార్.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు రావులపల్లి మండలం ఊబలంక గ్రామం మదర్ తెరిసా ఆశ్రమంలో మరి మరి గత సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాకు క్రీస్తు శేషులు రామకృష్ణరాజు గారు మరి మాకు సహాయ సహాయాలుగా ఉండేవారు. మరి ఆయన తనంతరం మరి ఆయన యొక్క కుమారులు మరి నడింపల్లి సుబ్బరాజు గారు, వర్మ గారు మా యొక్క సంస్థకి కన్వీనర్గా ఉంటూ మరి కరోనా టైంలో నుంచి ఇప్పుడు వరకు కూడా ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తూ మరి ఈరోజు పుట్టినరోజు ఈ ఆశ్రమంలో ఘనంగా జరిగినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆశ్రమం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
పర్లేదు. అవి వెళ్తున్నాయి అనుకుంటున్నావు దీని మీద వెళ్తున్నాయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday sir.
చిన్నది.